నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. జగజ్జీవన్ రావు స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు చేస్తున్నట్లు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా ముప్పాడలో చంద్రబాబు పర్యటించారు. అక్కడ నిర్వహించిన బాబు జగజ్జీవన్ రావు జయంతి వేడుకల్లో పాల్గొని నివాళి అర్పించారు. P4 కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబాలతో సీఎం మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ది కోసం ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు చేస్తున్నాం. మహిళల కోసం డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చాం. జన్మభూమి పిలిచినప్పుడు అందరూ స్పందించారు. ఆర్థికంగా పైకి వచ్చిన వాళ్ళు సమాజానికి ఎంతో కొంత ఇవ్వాలి. అట్టడుగున ఉన్న వారికి చేయూత ఇవ్వాలి. సమాజాన్ని ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తాను. నేనెప్పుడూ భవిష్యత్తు కోసం రాబోయే 20-30 సంవత్సరాలకు ముందే ఆలోచిస్తా. దేశంలో పుట్టిన ఏ వ్యక్తి పేదరికంలో ఉండటానికి వీల్లేదు. పేదరిక నిర్మూలన జరగాలి. తలసరి ఆదాయం పెరగాలి. 2047 నాటికి ప్రపంచంలో భారత్ అగ్రగామిగా ఉంటుంది.
ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమంతో మేము ముందుకు వచ్చాను. నేను ఇక్కడ రెండు విధాలుగా మీరు చూస్తే, ఒకటి బంగారు కుటుంబాలు, ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, దగ్గర దగ్గర 41 మంది ఈ గ్రామంలో అందరికంటే తక్కువ ఆదాయం వచ్చే కుటుంబాలు. అంటే ఇవంతా కూడా 20 లక్షల కుటుంబాలని రాష్ట్రంలో ఎంపిక చేశాం. మీ ఊర్లో 41 చేశాం. అదే సమయంలో నేను ఆలోచించిన విధానం అట్టడుగు నుండే 20%, పైనుండే 10%. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కొంతమంది మార్గదర్శులు ఉన్నారు. ఇప్పుడే మనోజ్ గారు అయితే అక్కడికి వచ్చినప్పుడు చూశాను. ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ కూడా ఒక 5 మంది వచ్చారు. వీళ్ళకి సమాజం ఒక అవకాశం ఇచ్చింది, అందిపుచ్చుకున్నారు. ఈ రోజు పారిశ్రామికవేత్తలుగా లేకుంటే మెరుగైన జీవన ప్రమాణాలతో ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. నేను ఒకప్పుడు జన్మభూమి పిలిపించాను, మీరందరూ స్పందించారు. ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ వచ్చి జన్మభూమి పిలుస్తుంది రా, కదిలి రా అంటే గ్రామానికి వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేశారు. స్కూల్ బిల్డింగ్లు కట్టారు, రోడ్లు వేశారు, శ్మశానాలు కట్టించారు, అనేక కార్యక్రమాలు చేశారు. ఈ రోజు నేను ఇచ్చే పిలుపు, ఎవరైతే సమాజంలో ఆర్థికంగా పైకొచ్చారో, తెలివితేటలున్నాయో అలాంటి మీరు తిరిగి సమాజానికి ఇవ్వాలి. ఆ రోజు సమాజానికి ఇమ్మని కోరాను. ఇప్పుడు మీతో పుట్టిన వ్యక్తుల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత మీకు అప్పచెప్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆర్థిక సంస్కరణలు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ లో 2047కి 55 లక్షల రూపాయలు తలసరి ఆదాయం. ఈ రోజు 2,90,000 ఉంటే దీన్ని 23 ఏళ్లలో దగ్గర దగ్గర 20 రెట్లు 15 రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అది సాధ్యమా అంటే సాధ్యం. దాని కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నాం. అదే సమయంలో ఇది కొంతమందికి ఆదాయం వచ్చి చాలా మంది నిరుపేదలుగా ఉండడానికి వీలు లేదు. అందుకే చాలా రోజులు మదన పడ్డాను. ప్రభుత్వం అనేక కార్యక్రమాలు ఇస్తున్నాం. మొన్నే పేదల సేవలో నెల మొదటి తారీఖున పింఛన్లు ఇచ్చాను. ఈ రోజు మీరు చూస్తే 4000 రూపాయలు పింఛనిచ్చే ప్రభుత్వం భారతదేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తప్ప ఎక్కడా లేదు. ఇక్కడుండే ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్నాం. దివ్యాంగులకు 6000 రూపాయలు ఇస్తున్నాం. ఒకప్పుడు 500 నేనే చేశాను. మళ్ళీ ఈ రోజు వస్తే తర్వాత వచ్చిన తర్వాత 3000 చేశాను. ఈ రోజు 6000 రూపాయలు చేసే పరిస్థితికి వచ్చాం. ఎవరైనా కిడ్నీ పేషెంట్లు గాని లేకపోతే కొంతమంది లెప్రసీ పేషెంట్లు ఉంటే వాళ్లకు 10,000 ఇస్తున్నాం. బెడ్కి పరిమితమైనటువంటి వ్యక్తులకి కుటుంబ సభ్యుల్ని కొంతవరకు ఆదుకోవాలని.
భారతదేశం గర్వించదగిన మహానాయకుడు బాబు జగజ్జీవన్ రాయ్ అని వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రశంసించారు. బాబు జగజ్జీవన్ రాయ్ జయంతి వేడుకల్లో తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో జరిగాయి. ఈ వేడుకల్లో మాజీ మంత్రి మేరుగు నాగార్జున, మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీలు అరుణ్ కుమార్, రమేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు టీజేఆర్ సుధాకర్ బాబు, మల్లాది విష్ణు, పలువురు పార్టీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మేరుగు నాగార్జున మాట్లాడుతూ అంటరానితనం, అస్పృశ్యతను ఎదుర్కొని స్వతంత్ర పోరాటంలో బాబు జగజ్జీవన్ రాయ్ పాల్గొన్నారు. ఆయన ఆశయాలను దేశమంతా కొనసాగాలి. ఆయన ఆలోచనలను భుజాన వేసుకున్న నాయకుడు వైఎస్ జగన్. అధికారం వస్తే బడుగు బలహీన వర్గాలకు పైకి ఎలా తీసుకురావాలో చేసి చూపిన వ్యక్తి జగన్ అని కొనియాడారు.
భారతదేశానికి స్వాతంత్రం లేని రోజుల్లో ఒక ధృవతారలాగా పేద కుటుంబంలో పుట్టి తనదైన శైలిలో అస్పృశ్యతను ఎదురొడ్డి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మహనీయునిగా, అత్యంత తెలివైన రాజకీయ నాయకుడిగా, భారతదేశానికి ఉప ప్రధానిగా, దేశంలోనే ఏ రాజకీయ పొలిటీషియన్ అనే వ్యక్తి చేయనటువంటి అత్యున్నతమైన పదవులు చేసినటువంటి వ్యక్తిగా ఒక దళిత వర్గానికి చెందినటువంటి నాయకుడు వెలుగొందటం అంటే అది ఒకే ఒక్క బాబా జగజ్జీవన్ రావు గారికే చెల్లుతుందని చెప్పడానికి చాలా గర్విస్తా ఉన్నాం.
ఆ మహానుభావుడి గురించి మేము చెప్పేంత అనుభవం ఉన్న వాళ్ళం కానప్పటికీ కూడా ఆయన స్ఫూర్తితో ముందుకెళ్తూ ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తూ గత 5 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నడిచారు. అదేవిధంగా మేము అందరం కూడా కష్టపడ్డాం. కష్టపడి 5 సంవత్సరాల్లో ఎక్కడా లేని విధంగా మరి దేశం మొత్తం కూడా తమ వైపు చూసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందించారు. దాని అంతటికీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక పక్కన బాబు జగజ్జీవన్ రావు, అలాగనే మరి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది గతంలో అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
బాబు జగన్మోహన్ రావు గారు ఆయన పొలిటికల్ కెరియర్లో అనేక మినిస్ట్రీలు చేసి ఉన్నారు. కార్మిక శాఖ మంత్రిగా, లేకపోతే పరిశ్రమల శాఖ మంత్రిగా, డిఫెన్స్గా, అగ్రికల్చర్గా ఎన్నో పదవులు అలంకరించారు. ఆయన అలంకరించిన తర్వాత ఆ స్థాయిలో దళితులకు అటువంటి పదవులు ఇచ్చిన నాయకుడు ఎవరున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత అంత బలమైన పోస్టు హోంమంత్రి పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు.
దేశవ్యాప్తంగా ముస్లిం సమాజం వ్యతిరేకిస్తున్న వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు పలకడం ద్వారా చంద్రబాబు చరిత్రహీనుడిగా నిలిచిపోతున్నారని వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ విభాగ రాష్ట్ర అధ్యక్షుడు, వక్ఫ్ బోర్డు మాజీ చైర్మన్ షేక్ ఖాదర్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ విరుద్దమైన బిల్లు ఆమోదం పొందేందుకు పూర్తి సహకారాన్ని అందించిన చంద్రబాబు ముస్లింల పట్ల తన వ్యతిరేక వైఖరిని చాటుకున్నారని మండిపడ్డారు. వక్ఫ్ భూములను కాజేసే కుట్రలో తెలుగుదేశం పార్టీ భాగస్వామ్యమైందని ధ్వజమెత్తారు.
రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా పనిచేసినానని గొప్పలు చెప్పుకునే చంద్రబాబు గారు ముస్లిం సమాజం ఏమి కోరుకుంటుంది అనేది అర్థం చేసుకోలేకపోవడం చాలా ఘోరం. ముస్లిం సమాజం అసలు మాకు ఈ వక్ఫ్ చట్ట సవరణ వద్దు అంటూ గొంతెత్తి నినాదించినా ఆక్రోశించిన బాబు బీజేపీకి ఒత్తాసు పలుకుతూ బిల్లు పాస్ చేయడం అనేది చాలా అన్యాయంగా ముస్లింస్ అందరూ భావిస్తున్నారు. ఇంకా ముస్లిం సమాజాన్ని 3 సవరణలు చేశామని ఏదో గొప్ప కార్యక్రమం చేశారంటూ దాగుడు మూతలు దండాకోట ఆటలు ఆడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకేసారి మనం బాబు గారు చేసిన 3 సవరణలు చూసుకుంటే దానివల్ల ఎటువంటి లాభం ముస్లిం ప్రజానికి జరగదు అని చెప్పి నేను గట్టిగా చెప్తున్నాను. అసలు వక్ఫ్ ల్యాండ్ అంటే ఏమి, వక్ఫ్ భూమి అంటే ఏమి? ఎందుకంటే నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా కూడా నేను పనిచేశాను. లాస్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు నాకు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కూడా చేశారు. ఇంత ముందు హిస్టరీ చూసుకుంటే ప్రతి ఒక్క చైర్మన్ వచ్చి శాలరీస్ తీసుకున్నాడు 2.5 lakh to 3 lakhs. కానీ అల్లా గారి దయ వలన నేను జీతం లేకుండా కూడా వక్ఫ్ బోర్డులో పనిచేసిన చరిత్ర వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి. ముఖ్యంగా ఒక మాట చెప్పండి, వక్ఫ్ ల్యాండ్ అంటే అల్లా గారి భూమి. అది ఆల్రెడీ మనంగా చెప్పింది కాదు, ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పిన ఇది వాక్యం. ఇది వక్ఫ్ ల్యాండ్ అంటే అల్లా గారి భూమి. ఇది ఎవరు వక్ఫ్ చేస్తారు ఈ ల్యాండ్ని? ఇదేమైనా గవర్నమెంట్ ల్యాండా అంటే గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఇది. ఈ ల్యాండ్ని ఇంతకుముందు దగ్గర దగ్గర 50, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాల టైంలో ఎక్కువ ఎవరైతే ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళు, మన పిల్లలు లేని వాళ్ళు, అంటే మొత్తం ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఒక ఇన్స్టిట్యూట్ కింద, అంటే ఒక దర్గా కిందనో ఒక మసీద్ కిందనో 50 ఎకరాలు, 100 ఎకరాలు, 150 ఎకరాలు, 200 ఎకరాలు రాసిన చరిత్ర అది భద్రంగా ఉంది మన వక్ఫ్ రికార్డులో. అటువంటి ఆ ల్యాండ్కి వచ్చే ఇన్కమ్ ని ఆ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేయాలా, దాని తర్వాత ఆ మిగిలిన వచ్చే ఇన్కమ్ ని ఆ పేద ప్రజలకు పంచాలా అని చెప్పి వక్ఫ్ ల్యాండ్ లో క్లియర్ గా ఉంది. కాబట్టి ఇదేదో గవర్నమెంట్ ల్యాండ్ అని, అదేదో తీసుకొచ్చి గవర్నమెంట్ ప్రయోజనం చెందుతుందని అంత ప్లాన్ చేసి బీజేపీ వాళ్ళకి ఒత్తాసు పలకడము చంద్రబాబు, దాని తర్వాత పవన్ కళ్యాణ్కి ఎంతవరకు సమంజసమని నేను గట్టిగా అడుగుతున్నాను. ముఖ్యంగా మీరంతా మనం చూడొచ్చు, లోక్సభలో కూడా మా మిథున్ రెడ్డి గారు క్లియర్ గా దాన్ని బిల్లుని అపోజ్ చేస్తూ బిల్లుకి అగెనిస్ట్ గా ఓటేశారు. రాజ్యసభలో కూడా మీరు చూడొచ్చు, రాజ్యసభలో కూడా ఆల్రెడీ మన వైవి సుబ్బారెడ్డి గారు విప్ కూడా జారీ చేశారు. విప్ జారీ చేసి మన బిల్లుకి అగెనిస్ట్ గా ఓటేశారు.
చంద్రబాబు నాయుడు గారు.
భారత మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్రావు జయంతి వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. హిందూ కళాశాల వద్ద జగజ్జీవన్రావు విగ్రహానికి ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, గల్లా మాధవి, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, ఇతర నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. భారతదేశ సర్వంతో ముఖాభివృద్ధికి ఉప ప్రధానిగా జగజ్జీవన్రావు విశేషమైన సేవలు అందించారని చెప్పారు. బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాలు అమలు చేశారని తెలిపారు. రక్షణ శాఖతో పాటు అనేక శాఖలు సమర్థవంతంగా నిర్వహించి ఆదర్శవంతమైన నాయకుడిగా పేరు పొందేవారని వెల్లడించారు.
చేసుకుంటూ ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ దేశం స్మరించుకోవద్దని చెప్పి తెలియజేస్తున్నాను.
డాక్టర్ బాబు జగ్జీవన్ రావు కొనసాగిస్తాం జగ్జీవన్ రావు ఆశయాలను, కొనసాగిస్తాం జగ్జీవన్ రావు ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రావు. కొనసాగిస్తాం జగ్జీవన్ రావు ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రావు, కొనసాగిస్తాం జగ్జీవన్ రావు ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రావు. జగ్జీవన్ రావు.
దళితులందరూ కూడా సమాజంలో అన్ని వర్గాల ప్రజలు కూడా, ఆయన ఒక్క దళితుల నాయకుడు కాదు, ఆయన అన్ని వర్గాల ప్రజల్ని, దేశంలోని అన్ని సమాజాలని, దేశమంతా బాగుపడాలని భారతదేశం కోసం నిరంతరం కృషి చేసిన మహాపురుషుడు, జాతిపిత, మరి భారతదేశం ముద్దుబిడ్డ, భారతమాత ముద్దుబిడ్డ బాబు జగజ్జీవనరావు. ఆయన జయంతి ఉత్సవాలని 2012 నుంచి, అంటే వైసీపీ పుట్టిన దగ్గర నుంచి కూడా ఇంతవరకు తగు రీతిలో నిర్వహించలేదు. వైసీపీ పార్టీకి బాబు జగజ్జీవనరావు మీద ఏంటి వాళ్ళ కోపం? బాబు జగజ్జీవనరావు కాదు, నేనున్నప్పుడు కూడా, నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా జాషువా జయంతి, జగజ్జీవనరావు జయంతిలు బహిరంగ నిర్వహించండి అని చెప్పి, అంబేద్కర్ జయంతి నిర్వహించండి అని చెప్పి నేను అప్పీల్ చేస్తే ఊరికే ఫోటోసేక్, తనకి మనసులో ఉందో లేదో ఫోటో సేక్ ఆడకు వచ్చేసి ఇంట్లోనే ఒక ఫోటో పెట్టేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా బాబు జగజ్జీవనరావు కానీ జాషువా గారికి కానీ సముచిత గౌరవం ఇవ్వలేదు వైసీపీ పార్టీ. ఆ పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీ కానీ ఇవ్వలేదు.
118వ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. వారి జన్మదినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బాబు జగజీవన్ రామ్ గారు భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళిత వర్గాలకి, నిమ్న వర్గాలకి అనేక రకాల మేళ్లు చేకూర్చే విధంగా రాజ్యాంగంలో పొందుపరిస్తే ఆ రాజ్యాంగానికి రక్షకుడిగా సుదీర్ఘ కాలం పార్లమెంటేరియన్గా ఒక రక్షకుడిగా రాజ్యాంగానికి నిలబడ్డటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. కేంద్రంలో అనేక శాఖలకి మంత్రిగా పనిచేసి ప్రతి శాఖలో కూడా పనిచేసిన ప్రతి శాఖలో తనదైన ముద్ర వేసినటువంటి.
దేశం కోసం తమ జీవితాలను త్యాగాలు చేసిన మహానీయుల జీవిత గాథలు, వారి ఆశయాలు ప్రతి విద్యార్థికి తెలిసేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఎమ్మెల్యే గల్లా మాధవి కోరారు. శనివారం జగజ్జీవన్ రావు జయంతి వేడుకలు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే గల్లా మాధవి ఎస్ఎస్ఎల్ నేతలు, ఎన్డీఏ కూటమి నేతలతో కలిసి బాబు జగజ్జీవనరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ రాజకీయాల్లో భారతదేశ తొలి ఉప ప్రధాని సేవలందించి చెరగని ముద్ర వేశారని ఎమ్మెల్యే కొనియాడారు.
ఒకసారి మళ్ళీ పూలు అంటే సైడ్ రండి, కొంచెం సైడ్, కొంచెం ఇటు కూడా జరగండి. నుంచోండి అన్న. నా మీరు ఎప్పుడైనా సైడ్ ఉండండి అన్న, సైడ్ ఉంటే మీరు కనబడతారు, సైడ్ ఉండండి.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతిని పురస్కరించుకొని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందరూ నాయకులతో, కార్యకర్తలతో ఈరోజు చాలా చక్కగా ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెనకబడిన కులాలకి ఆయన స్ఫూర్తిగా నిలిచి ఎంతో సేవలను అందించారు. మరి అటు జాతిపిత తర్వాత బాపుగా పేరుగాంచిన మహనీయ వ్యక్తి, స్వాతంత్రోద్యమంలో పాల్గొని చాలా ధీటుగా ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదుర్కొన్న మహోన్నత వ్యక్తి. అయితే రాజకీయాల్లో కూడా ఎంతో సేవల్ని, అశేష సేవల్ని అందించి ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆయన సేవలను అందించిన ఘనత బాబు జగ్జీవన్ రామ్ గారిది. ఈరోజు ఆయన్ని ఇలా గుర్తు చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పించడం నిజంగా మన అదృష్టం. భావితరాలకి ఆయన యొక్క జీవితం మొత్తం కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈరోజు సెలవు దినంగా ప్రతి స్కూల్లో కూడా ప్రకటించడం జరిగింది. అయితే చాలా మందికి ఈరోజు ఎందుకు సెలవు ప్రకటించారో తెలియని పరిస్థితి కనపడుతూ ఉంది. అయితే ఈ స్కూళ్ళన్నిటికీ ఉపాధ్యాయులందరికీ కూడా మరుసటి రోజు ఎందుకు సెలవు ఉందో ఆ ముందు రోజే వాళ్ళకి ఆ యొక్క మహనీయుల గురించి చెప్పి వారి గురించి ఏదైనా వ్యాసమన్నా రాసుకుని వచ్చిన తర్వాత ఇలాంటి సెలవులు ప్రకటిస్తే పిల్లల్లో ఒక అవగాహన కలుగుతుంది అన్నది నా ఉద్దేశం. ఈరోజు ఏ పిల్లల్ని అడిగినా ఎందుకు ఈరోజు సెలవు దినం అని అడిగితే ఎవరితో జయంతి అంట అందుకని సెలవిచ్చారు అనే పరిస్థితి ఈరోజు మనకుంది. వారి త్యాగాలకి, వారు చేసిన అశేష కృషికి భావితరాలు గుర్తుపెట్టుకోవాల్సింది సెలవు దినంగా కాదు, వారి యొక్క గొప్పతనాన్ని మనసులో పెట్టుకొని పాటించే విధంగా వారి యొక్క జీవితాల్ని మలుచుకోవాలి ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని జీవితాల్ని చూసి. కాబట్టి యావత్ విద్యా సంస్థలందరినీ కూడా నేను ఇది ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మహనీయుల జయంతులు కానివ్వండి, వర్ధంతులు కానివ్వండి, మనం సెలబ్రేట్ చేసుకునే పరిస్థితుల్లో ఖచ్చితంగా వారి గురించి ముందు రోజే
23 చిత్ర బృందం గుంటూరులో సందడి చేసింది. సినిమా ప్రమోషన్లో భాగంగా ఫీనిక్స్ మాల్ ప్రేక్షకులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా hero Rayapati Teja, director R Raj, heroine మీడియాతో మాట్లాడారు. చిలకలూరిపేటలో బస్సు దగ్ధమైన ఘటన ఆధారంగా ఈ సినిమాను రూపొందించామని చెప్పారు. అన్ని వర్గాల నుంచి మంచి ఆదరణ లభిస్తోందని తెలిపారు. మంచి కథా అంశంతో తెరకెక్కిన సినిమాలు తప్పక ప్రేక్షక ఆదరణ పొందుతాయని వారు వెల్లడించారు.
రాజకీయాల్లోనే ఉన్నారండి పాస్ట్ 40 ఇయర్స్ నుంచి. ఫస్ట్ నేనంటూ ఏమన్నా చేసుకున్నాక అప్పుడు రాజకీయాల్లోకి వద్దామా. Of course I want to do public service is in our blood and I would love to do public service. కానీ నేనంటూ సెట్ అవ్వాలి లైఫ్లో. సో ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కోరిక అండి. బట్ అంత ఎడ్యుకేషన్ అయిపోయాక అప్పుడు ఏ పేరెంట్స్ అన్న ఒప్పుకోరు కదా డైరెక్ట్గా వచ్చేసి 10వ క్లాస్ రా సినిమాలు చేస్తా అంటే. సో ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ అయిపోయాక వచ్చాక then past 5 years నుంచి ట్రై చేస్తా అంటే finally I got a break అండి విత్ రాజ్ సార్. బట్ రాజకీయాలు అంటారా అది చూడాలి, నెక్స్ట్ 10 ఇయర్స్లో ఏమైద్దా, ఎలా ఉంటుందా కెరియర్, దాన్ని బట్టి I take a call. రాజకీయం కాకపోయినా కూడా I would love to do public service from back end.
మూడు సంఘటనలు ఆంధ్ర రాష్ట్రంలోనే సంచలనం సృష్టించాయి. ఈ యథార్థ సంఘటనలో తీస్తున్న ఈ సినిమా విడుదలైన తర్వాత ఏమన్నా కాంట్రవర్సీ వస్తుంది ఏమన్నా అనుకుంటున్నారా?
మంచి క్వశ్చన్ అండి. ఇవి కొంచెం సెన్సిటివ్ ఇంకా కాంట్రవర్షియల్ ఇన్సిడెంట్స్.
అందరికీ నమస్కారం. నా పేరు తన్మయ్. నాది రీసెంట్గానే లాస్ట్ ఇయర్ గ్రాడ్యుయేషన్ అయింది. ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ ప్లేస్మెంట్స్ టైంలో నేను ఆడిషన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఆడిషన్స్ ఇస్తున్న టైంలోనే I fortunately got this film. Story వినగానే నాకు అర్థమైంది చాలా serious subject and sensible subject అనేసి. ఇలాంటి ఒక రోల్ తీసుకోగలనా అని అనిపించింది. But then I really wanted to do, ఎందుకంటే ఫస్ట్లోనే ఇలాంటి ఒక ఫిలిం ఒక అమ్మాయికి హీరోయిన్స్కి దొరకడం is very much difficult. కానీ ఫార్చునేట్గా ఆడిషన్స్ ఇచ్చాను and then I got selected. ఇలాంటి ఒక సబ్జెక్ట్ ఫస్ట్లోనే నాకు చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. మేబీ వేరే కమర్షియల్ ఫిలిమ్స్లా కాకుండా this is a very serious subject. చాలా మందికి ఒక ప్రాపర్ మెసేజ్ ఇచ్చే ఫిలిం. సార్ది Mallesham and 8.
Direction wise 3 film చేశానండి. 2019లో మల్లేశం, తర్వాత 2023లో హిందీ ఫిల్మ్ 8 AM metro, మళ్ళీ ఇప్పుడు 23 అని తెలుగు ఫిల్మ్ అండి. ఇది గుంటూరు, ఈ పల్నాడు ఏరియా, ఇక్కడ జరిగిన 3 సంఘటనలు బేస్ చేసుకొని, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని తీసుకున్న సినిమా అండి. Majority of the film Chilakaluripet bus incident ఆ క్యారెక్టర్స్ మీద అండి. సో ఒక ఇద్దరు యూత్ 20 years పిల్లలు ఒక తప్పు చేశారు, కానీ తెలియకుండా అది చాలా పెద్దగా అది ఒక క్రైమ్ అయిపోయిందండి. 23 మంది చనిపోయారు దాంట్లో. సో వాళ్ళు ఎందుకు చేశారు, ఎలా చేశారు, తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత ఏమైంది, వాళ్ళ లైఫ్ ఏంటి, పశ్చాత్తాపడ్డారా, ఏమైంది, ఇది టోటల్ ఫిల్మ్ అండి. దీని మీద ఫిల్మ్. సో ఇక్కడ గుంటూరు ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ట్రూ ఇన్సిడెంట్స్ బట్టి, బట్ ఫిక్షన్ యాడ్ చేసామండి సినిమాకి ఎంత అవసరం అంత, బట్ ఈ ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్స్ బేస్ మీద తీసిన సినిమా అండి ఇది. దీంట్లో డెబ్యూ అండి బోత్ తేజాకి తన్మయికి. ఎక్సలెంట్.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం బాబు జగజ్జీవనరావు చేసిన సేవలు మరువలేనివని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు మస్తాన్ వలీ తెలిపారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు గడ్డంపాలు విజయ్ కుమార్, బిల్లా సునీల్ తదితరులు పాల్గొని జగజ్జీవనరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ భద్రత కోసం రక్షణ శాఖ మంత్రిగా జగజ్జీవనరావు కీలక నిర్ణయాలు చేశారని ఈ సందర్భంగా నేతలు తెలిపారు.
జోహార్ బాబు జగజీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజీవన్ రామ్ గారు,
వాళ్ళు చూపించాలి మీడియా వాళ్ళు.
భారత
మాజీ ప్రధాని, సమతావాది, స్వతంత్ర సమరయోధుడు, దేశంలో అనేక మంత్రిత్వ శాఖలను నిర్వహించి దానికి అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి. ఆయన ఏ మంత్రిత్వ శాఖ తీసుకున్నా ఆ శాఖకి పూర్తి న్యాయం చేసినటువంటి గొప్ప నాయకుడు. 27 సంవత్సరాలప్పుడే రాజకీయాల్లోకి వచ్చి శాసనసభ్యుడిగా కాలు మోపినటువంటి వ్యక్తి. అత్యంత పిన్న వయస్కుడు ఎవరు జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క మంత్రి మండలిలో అంటే అది బాబు జగజ్జీవన్ రావు గారు. రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, మరి కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా, కార్మిక విభాగ శాఖ మంత్రిగా అనేకమైన సంస్కరణలు, ప్రత్యేకించి కార్మిక విభాగంలో నేటికి కూడా కార్మిక విభాగ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి విధానం నేటికి కూడా కొనసాగుతుందంటే ఆయన ఎంత దూరదృష్టి గలవాడో ఒకసారి ఆలోచన చేయండి. అట్లానే కార్మికులకి ఈరోజు బోనస్ కానీ పని దినాలు కానీ ఏ విధంగా ఉండాలి అనేటటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి. మరి రక్షణ శాఖ మంత్రిగా ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతూ ఉంటే భారత సైనికులకు అండగా వాళ్ళలో ఉత్సాహాన్ని, శక్తిని
శాఖలను నిర్వహించినటువంటి బాబు జగజీవన్ రామ్ గారి జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, ఏఐసిసి కార్యదర్శిగా చిన్ననాటి నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా వదలకుండా 40 సంవత్సరాల పైగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసినటువంటి షేక్ మస్తాన్ వలి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ విభాగాలకు చెందినటువంటి నాయకులందరికీ, మీడియా వారికి అందరూ కూడా నమస్కారాలు. చాలా మంది మహనీయులుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, లేకపోతే దేశ చరిత్రలో నిలిచిపోయినటువంటి వాళ్ళు కొంతమంది కుల వివక్ష గురైనప్పటికీ వారి జీవితాన్ని మరి ఛాలెంజ్గా తీసుకొని ఈ సమాజంలో ముందుకు వెళ్ళారు. ఈ నెలలో ముగ్గురు మహనీయులు పుట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏప్రిల్ 14న పుట్టారు. ఏప్రిల్ 5వ తేదీన బాబు జగజీవన్ రామ్ గారు, అదేవిధంగా మహాత్మా పూలే గారు ఇదే నెలలో 10వ తేదీన జన్మించారు. వీరి జీవితాలన్నీ కూడా అట్టడుగు వర్గాలకు ఆదర్శప్రాయమైనటువంటివి. మరి ఆ అణగారినటువంటి వర్గాల యొక్క అభ్యున్నతికి మరి రాజకీయాల్లోకి వచ్చి బాబు జగజీవన్ రామ్ గారు మరి రాజ్యాంగ పరిరక్షకుడని కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తూ ఉంటారు. అంబేద్కర్ గారు పోరాట యోధుడు.
గుంటూరులోని కిమ్స్ శిఖర ఆసుపత్రిలో అరుదైన ఆపరేషన్ జరిగింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగికి కాలేయ మార్పిడి లేకుండానే విజయవంతంగా చికిత్స నిర్వహించారు. 25 ఏళ్ల యువతి ఎలుకల మందు సేవించి తీవ్రమైన జాండిస్, కాలేయం దెబ్బతిని బాధపడుతుంది. దీంతో గత వారం రోజుల క్రితం కిమ్స్ శిఖర ఆసుపత్రిలో అత్యవసర పరిస్థితిలో చేరారు. Doctor Prasanna Kumar, doctor Pratap Mouli, doctor Vishnu Prasad మరియు డాక్టర్ శరత్ చంద్ర నేతృత్వంలోని వైద్య బృందం అత్యవసర చికిత్స ప్రారంభించారు. సాధారణంగా ఇటువంటి పరిస్థితుల్లో కాలేయ మార్పిడి తప్పనిసరి. కానీ దాత కాలేయం అందుబాటులో లేకపోవడం వలన వైద్యులు ఆధునిక వైద్య సాంకేతికత అయిన ఫ్లెక్స్ థెరపీ, ప్లాస్మా ఎక్స్చేంజ్ థెరపీని వినియోగించి విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశారు.
నమస్తే అండి. కిమ్స్ శిఖర హాస్పిటల్ తరఫున నేను డాక్టర్ విష్ణు అండి, డాక్టర్ ప్రతాప్, మేము గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత మనకి డాక్టర్ ప్రసన్న గారు, మేమందరం hepatology gastroenterology, doctor Sharath nephrology and doctor Bharat critical care division నుంచి ఈ టాపిక్ చెప్తున్నాను. మనకి పోయిన వారం ఒక 23 ఏళ్ల యువతి ఒక ఎలకల మందు తీసుకోవడం జరిగింది. దానివల్ల ఆ విషం అనేది లివర్ని పాడు చేసి లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం జరిగింది. దానివల్ల జాండిస్, తర్వాత ఐఎన్ఆర్ అనేది రక్తం గడ్డగట్టకపోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే లివర్ ఫాస్ట్గా పాడైపోతూ ఉంది. ఇలాంటి వాళ్ళకి సాధారణంగా వైద్యం ఏంటంటే లివర్ మార్పిడి చేయాల్సిన అవసరం ఉంటుంది. లివర్ మార్పిడి అనేది అందరికీ అందుబాటులో ఉండదు. తర్వాత రెండోది వెంటనే చేయాలి, వెంటనే కూడా అటువంటివి సాధ్యపడకపోవచ్చు. ఇటువంటి వారిలో మన హాస్పిటల్ నందు ఫ్లెక్స్ థెరపీ అనే విధానం ద్వారా ఆవిడ రక్తంలో తెల్ల రక్త కణాలని, రక్తాన్ని శుద్ధి చేసి లివర్ కోలుకోవడానికి మందులు వాడడం జరిగింది. దీనివల్ల ఇవాళ ఆవిడ కోలుకొని బెటర్ అయ్యారు. ఇవాళ మనం ఇంటికి పంపించడానికి, డిశ్చార్జ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఈ విధానం ద్వారా జాండీస్, లివర్ ఫెయిల్యూర్లో బాగా ముదిరిపోయినప్పుడు ఈ థెరపీ ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ అవకాశాలు లేని వారికి ఈ వైద్యం ద్వారా మనం వారిని కాపాడవచ్చు. మధ్యలో.
డాక్టర్ విష్ణు గారు చెప్పినట్టుగా ఈ పేషెంట్లో చూసుకున్నట్లయితే మనం ప్లాస్మాఫెరెసిస్, థెరపీటిక్ ప్లాస్మాఫెరెసిస్ అంటాం. ఈ విధానం ద్వారా శరీరంలో ఉన్న రక్తంలోని తెలుపు భాగాన్ని అంటే ప్లాస్మాని ఎందులో అయితే ఈ లివర్ పాడవడం వల్ల వచ్చే విషం చేరుతుందో వాటిని మనం తీసి కొత్త ఫ్రెష్ ప్లాస్మా అంటే ఈ తెల్ల రక్తంలో భాగాన్ని కొత్తగా తీసుకొచ్చి దాంతోపాటు ఆల్బుమిన్ ఇలాగే మరికొన్ని అవసరమైనవన్నీ కూడా కలిపి ఈ ప్రొసీజర్ ద్వారా మళ్ళీ శరీరంలోకి ఎక్కించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది చేసేందుకు మనం స్పెషల్ మెషిన్ కూడా వాడుతూ ఉంటాము. సో ఇది చేయడం వల్ల ఏంటంటే లివర్ మీద ఒత్తిడి అనేది తగ్గడం, అలాగే లివర్ కోలుకోవాల్సిన టైం, బ్రిడ్జింగ్ టైం అంటారు, ఈ టైం అనేది కొంచెం దొరకడం వల్ల ఈ లివర్ కణాలు మళ్ళీ నార్మల్ అవడం, ఆ లివర్కి సంబంధించిన తేడా అనేది తగ్గుతూ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ థెరపటిక్ ప్లాస్మాఫెరెసిస్ చేసిన తర్వాత ఈ పేషెంట్లో మంచి రిజల్ట్స్ కనబడటం, అలాగే దాని ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ కన్నా వెళ్లాల్సిన అవసరం తగ్గడం అనేది కూడా మనం గమనిస్తూ వచ్చాము.
థెరప్యూటిక్ ప్లాస్మాఫెరెసిస్ అని ఏదైతే మనం ప్రొసీజర్ గురించి మనం మాట్లాడుకుంటున్నామో అది ఇలాంటి వ్యాధుల్లోనే కాకుండా ఇప్పుడు వచ్చిన జీబీఎస్ అనే ఏదైతే ఇబ్బంది ఉందో, థెరప్యూటిక్ ప్లాస్మాఫెరెసిస్ అనే ఏదైతే మనం ట్రీట్మెంట్ విధానం గురించి మాట్లాడుకుంటున్నామో అది ఇలాంటి వ్యాధుల్లో మాత్రమే కాకుండా ఇప్పుడు బాగా ప్రఖ్యాతగా ఉన్న జీబీఎస్ అనే ఏదైతే వ్యాధి ఉందో దానిలో కూడా ఒక ట్రీట్మెంట్ మోడాలిటీ. సో ఇది ఓన్లీ ఈ రెండింటి.